నేను Srinivasa Ramanujan, గణిత సూత్రధారిని. నేను 1887 డిసెంబరు 22న తమిళనాడులోని ఈరోడ్ పట్టణంలో జన్మించాను. చిన్నప్పటి నుంచే నేను గణిత శాస్త్రంపై అద్భుతమైన ఆసక్తిని కనబరిచాను. నా తండ్రి క్లర్క్గా పనిచేస్తుండగా తల్లి గృహిణిగా ఉండేది. నా తెలివితేటల కారణంగా చిన్న వయస్సులోనే స్థానికంగా గుర్తింపు పొందారు. గణితంపై అసాధారణ ప్రతిభ. నేను కేవలం 10 ఏళ్ల వయసులోనే గణితంలో అగ్రగామిగా మారాను. మధురైలో ఉన్న స్కూల్లో చదివినప్పుడే యాదృచ్ఛిక సంఖ్యలపై ఆసక్తి పెరిగింది. 16వ ఏట నాకు జార్జ్ షూబ్రిడ్జ్ అనే రచయిత రాసిన సింకోనోమెట్రీ ఆఫ్ ప్యూర్ మ్యాథమెటిక్స్ పుస్తకం దొరికింది. ఈ పుస్తకం నా జీవితాన్ని మార్చింది. మధురై కళాశాలలో ప్రయత్నం. నేను గణితంలో ప్రతిభ చూపించినా ఇతర సబ్జెక్టులకు పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఫలితంగా నేను పరీక్షల్లో విఫలమయ్యాను. కానీ గణితానికి సంబంధించిన ప్రబల ఆసక్తి మరియు కొత్త సూత్రాలను ఆవిష్కరించడానికి నేను నిరంతరం శ్రమించాను. కేంబ్రిడ్జ్ ప్రయాణం. 1913లో నేను బ్రిటీష్ గణిత శాస్త్రవేత్త g.h. హార్డీకి నా ఆవిష్కరణల గురించి లేఖ రాశాను. ఈ లేఖలో నేను తెలియజేసిన సూత్రాలు హార్డీకి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించాయి. నన్కెన్ను బ్రిడ్జ్ యూనివర్సిటీలో పనిచేయమని ఆహ్వానించారు. కెంబ్రిడ్జ్లో విశేషాలు. నేను కెంబ్రిడ్జ్కు వెళ్ళాక గణిత శాస్త్రంలో అద్భుతమైన రచనలు చేశారు. నేను రచించిన సూత్రాలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా గణిత శాస్త్ర పరిశోధనలకు ఉపయోగపడుతున్నాయి. నేను నెంబర్ థియరీలో కొత్త మార్గాలు చూపించాను. ఆసక్తికర సంఘటనలు. సంఖ్యల మాయ. నేను ఆసుపత్రిలో ఉన్నప్పుడు హార్డీ 1729 అనే కార్ నంబర్ గురించి ప్రస్తావించారు. అప్పుడు నేను, అది అరుదైన సంఖ్య, ఇది రెండు భిన్న జతల ఘాతాంకాల మొత్తంగా రాయవచ్చు. నా తండ్రి Srinivasa iyengar ఆర్థికంగా సాధారణ స్థితిలో ఉన్న నా కుటుంబాన్ని పోషించేవారు. నా కోమలతమ్మలాగే ధార్మికతపై విశ్వాసం కలిగినవారు. చిన్ననాటి ప్రతిభ. నేను వినయం, తెలివితేటలతో అందరి మన్ననలు పొందాను. మధురై పట్టణంలోని ప్రాథమిక పాఠశాలలో చేరి చదువులో తన అసాధారణ ప్రతిభను చూపాను. 4వ తరగతిలోనే నేను ఇతర పిల్లల కంటే చాలా ముందంజలో ఉండేవాడిని. గణితంలో చిన్న చిన్న సమస్యల నుంచి నేను ఆసక్తిని కనబరచడం ప్రారంభమైంది. గణితంపై నా మొదటి ఆసక్తి. నేను 10 ఏళ్ల వయసులో ప్రాథమిక పాఠశాల పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యాను. అదే సమయంలో గణితానికి సంబంధించిన పుస్తకాలు మరియు సమీకరణాలపై నా దృష్టిని కేంద్రీకరించాను. పాఠశాల ఉపాధ్యాయులు కూడా నాకు గణితంపై ఉన్న అద్భుత జ్ఞానాన్ని గుర్తించారు.
ఆసక్తికర సంఘటన. నా చుట్టూ ఉండే ప్రతి వస్తువులో గణితాన్ని కనుగొనేవాడిని. చిన్నప్పుడు వంటింట్లో ఉన్న మసాలా బుట్టల సంఖ్యను గణించి వాటి ఆకారాలను వివరించేవాడిని. ఇది కుటుంబ సభ్యులందరినీ ఆశ్చర్యానికి గురిచేసేది. సంక్లిష్ట జీవితం. నా చిన్నతనంలో ఆరోగ్యం మరీ బాగాలేకపోయినప్పటికీ నేను చదువుపై నిబద్ధత చూసేవాడిని. దురదృష్టవశాత్తు కుటుంబం ఆర్థికంగా బలహీనంగా ఉండటంతో పుస్తకాలను కొనగలగడం కష్టంగా మారింది. అయితే స్థానిక బట్టల దుకాణంలో పనిచేస్తున్న నా తండ్రిని చూసి నేను పట్టుదలతో ఉండటం నేర్చుకున్నాను. కష్టం, పట్టుదలతో విజయానికి పునాది. చిన్న వయసులోనే నేను గణితానికి నా జీవితాన్ని అంకితమిచ్చాను. నా కుటుంబ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా గణితంపై ఆరాధనతో జీవితం గడిపాను. నాకు గణితంలో విఫలం అనేది విజయానికి దారి. నేను గణిత శాస్త్రంలో అపార ప్రతిభ చూపించినా విద్యా జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాను. ఇది నా జీవిత ప్రయాణంలో నేను ఎదుర్కొన్న కీలకమైన దశల్లో ఒకటి. విద్యా జీవితంలో ప్రారంభ దశ. నేను చిన్నతనం నుంచే గణితంపై గొప్ప ఆసక్తి చూపావాడిని. కానీ నాకు ఇతర సబ్జెక్టుల మీద పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. మధురైలో ఉన్న పాఠశాలలో చదువుతున్నప్పుడు గణిత సమస్యలను ఛేదించడం కోసం ఎక్కువ సమయం కేటాయించేవాడిని. ఫలితంగా భౌతిక శాస్త్రం, భౌగోళికం వంటి ఇతర సబ్జెక్టుల్లో సరైన మార్కులు రాలేదు. కాలేజీ విద్యలో సమస్యలు. 1903లో నేను కళాశాలలో ప్రవేశించాను. నాకు స్కాలర్షిప్ కూడా లభించింది. కానీ అదే సమయంలో గణితంపై నాకు ఆసక్తి మరింత పెరిగింది. సాధారణ పాఠాలను వదిలిపెట్టేసి నా ఆలోచనలతో కొత్త గణిత సూత్రాలను కనుగొనడంలో మునిగిపోయాను. ఈ కారణంగా ఇతర సబ్జెక్టుల్లో తగినంత శ్రద్ధ చూపలేకపోయాను. పరీక్షల్లో ఫెయిలై స్కాలర్షిప్ కోల్పోయాను. విఫలమవడం మరియు జీవిత పాఠం. నేను BA degree పూర్తి చేయడంలో విఫలమయ్యాను. కానీ ఈ విఫలం నాకు మరింత ప్రేరణ ఇచ్చింది. నేను గణిత ప్రతిభను పరిశోధనలలో ప్రదర్శించడానికి, పుస్తకాలను అధ్యయనం చేయడానికి మరింత సమయాన్ని కేటాయించాను. దాని ప్రభావం. ఆనాడు నేను చదువుల్లో విఫలమవడం వల్ల పాటుపడే లక్ష్యం నా ప్రతిభను కేవలం పరీక్షల కోసం కాకుండా నిజమైన ప్రయోజనకరమైన పరిశోధనల కోసం వినియోగించాను. స్వీయతాజ్ఞానంపై దృష్టి. నేనే పాఠాలు నేర్చుకుని స్వతంత్రంగా ఆవిష్కరణలను ఆలోచించాను. జీవిత మార్గం. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో హార్డీ గారితో పరిచయానికి ఈ విఫలం ప్రధాన కారణంగా నిలిచింది. హార్డీతో లేఖ రాసిన సందర్భంలో నేను నా ఆవిష్కరణల గురించి బ్రిటిష్ గణిత శాస్త్రవేత్త g.h. హార్డీకి లేఖ రాశాను. నేను ఆ లేఖలో నా సూత్రాలు, సమీకరణాలను పొందుపరిచాను. హార్డీ ఆ లేఖ చదివి ఆశ్చర్యపోయి నేను గొప్ప ప్రతిభావంతుడని, నా ఆవిష్కరణలు చాలా విలువైనవి అని అన్నారు. దీనివల్ల నన్ను కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయానికి ఆహ్వానించారు. 3. జ్యామితి బ్లాక్పై కొత్త సూత్రాలు. నా పరిశోధనలు పుస్తకాల్లోనే కాకుండా ఉన్నత ఆవిష్కరణలను సాధారణ రీతిలో కూడా ప్రదర్శించాను. చిన్నతనంలో తినే మసాలా బాక్సులు లేదా నేలపై చలకలతో గణిత సూత్రాలను రూపొందించేవాడిని. దీనివల్ల కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయేవారు. 4. ప్రతికూల పరిస్థితుల్లో పట్టుదలధికంగా వెనుకబడిన కుటుంబం నుంచి వచ్చినప్పటికీ నేను తలెత్తుకుని నిలిచాను. పుస్తకాలను కొనడానికి డబ్బు లేకపోవడం వల్ల ఇతరుల నుంచి పుస్తకాలు సేకరించి చదివేవాడిని. గణితంపై తనకున్న నిబద్ధతతో ఆర్థిక అడ్డంకులను అధిగమించి ప్రపంచానికి తన ప్రతిభను చూపించాను. కేంబ్రిడ్జ్లో ఆచరించిన అద్భుతాలు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో నేను వేల కొద్దీ సూత్రాలను రూపొందించాను. g.h. హార్డీకి తోడుగా అనేక పరిశోధనలు చేశాను. నా సమీకరణాలు నేడు న్యూటన్ సూత్రాలు, ఈస్టిన్ సమీకరణాల సరసన నిలిచాయి. కలల దేవత. నేను ఒకసారి చెప్పాను, నా ఆవిష్కరణలకు ప్రేరణ నా కలల దేవత అని. నేను కలల్లో వినాయకుని దర్శించి కొత్త గణిత సూత్రాలను పొందినట్లు చెప్పేవాడిని. ఇది నా గణితంలోని మిస్టిక్ వైఖరికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. తపనతో కూడిన గణిత జీవితం. తిండి సరైనది కాకపోవడం, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ నేను చివరి వరకు గణిత పరిశోధనలు కొనసాగించాను. అప్పటికే రాసిన అనేక సిద్ధాంతాలు ఇవాళ గణిత పరిశోధనలకు పునాదిగా నిలిచాయి.